నమస్తే friends, welcome back to my channel. నేను మీ సందీప్. జై సమ్మక్క తల్లి, జై సారక్క తల్లి. ఇక మన మేడారంలో వీడియోలు తీసుడు స్టార్ట్ చేసిన. ఇవాళ డేట్ ట్వంటీ సెవెన్, రేపు ఇరవై ఎనిమిదో తారీఖు రోజు సారలమ్మ తల్లిని తీసుకొస్తారు. సో దానికి సంబంధించిన రిహార్సల్సే మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు వీడియోలో మీకు అదే చూపించబోతున్నా, ఓకేనా? రేపు సారలమ్మ తల్లిని తీసుకొచ్చే విజువల్స్ మీకు మొత్తం చూపిస్తా. ఎల్లుండి నేను సమ్మక్క తల్లిని తీసుకొచ్చే విజువల్స్ కూడా మీకు డీటెయిలింగ్గా చూపిస్తా. అండ్ ఈరోజు ఇంకా ఇక్కడ జరిగే యాక్టివిటీ అవి ఇవి జరుగుతుంటాయి కదా, ప్రోగ్రామ్స్ అన్ని ఆల్మోస్ట్ అన్ని కవర్ చేస్తూనే ఉంటాయి. ఆల్మోస్ట్ ఇంకా వీడియోస్ కూడా అప్లోడ్ అయిపోయినాయి మన ఛానల్లో. ఇంకో రెండు చూడని వాళ్ళు ఉంటే చూడండి. అండ్ మీరు అన్ని చూడాలనుకుంటే మన ఛానల్లో వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే అన్ని వీడియోస్ మీకు చూడగలుగుతారు, నోటిఫికేషన్స్ వస్తాయి ఎంబడి నేను పెట్టిన వెంటనే, ఓకేనా? మీరు చూసిన ప్రతి వీడియోకు లైక్ కొట్టురు మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కూడా లైక్ కొట్టురు, ఓకేనా? చలో let's continue the video. ఇప్పుడు పోలీస్ వాళ్ళు రోపు ఎట్లా రిహార్సల్స్ చేస్తున్నారు అనేది మీకు చూపిస్తా, ఓకే? వీడియో పంపు మళ్ళీ. రోప్ తాడు చూడరు ఎంత లావు ఉందో చూడరు, చాలా పెద్దగా ఉంది. ఎందుకంటే అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు లక్షలాది మంది జనాలు ఉంటారు కాబట్టి, సో అమ్మవారిని తీసుకొచ్చే పూజారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎంతమంది పోలీసు వాళ్ళు పనిచేస్తున్నారు చూడండి. ఇగో అంతమంది పోలీసు వాళ్ళు. ఇగో రోప్ కూడా చాలా పెద్ద ఉంది, అక్కడ నుంచి ఇగో చాలా పెద్ద రోపు చూడండి. దీని లోపలనే అమ్మవారిని తీసుకొచ్చే పూజలు మొత్తం లోపల ఉంటారు అన్నమాట. సో వీళ్ళందరూ పోలీస్ వాళ్ళు అంటే అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఎట్లుండాలి ఏందని ముందే ప్రాక్టీస్ చేస్తున్నారు, రిహార్సల్స్. సో లోపల కొంతమంది పెద్ద పెద్ద పోలీసు వాళ్ళు అంటే వీళ్ళకన్నా పెద్ద అధికారులు ఉంటారు కదా, సో వాళ్ళు ఉన్నారు. సో లోపల మొత్తం వీళ్ళు మిలిటరీ డ్రెస్ వేసుకొని వీళ్ళు ఉన్నారు చూడండి. అమ్మ మస్తు మంది జన పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు చూడండి, వస్తూనే ఉన్నారు చూడండి. మొత్తం అంటే అమ్మవారిని తీసి చిలకల గుట్ట దగ్గర నుంచి ఆ మెయిన్ ఇక్కడ గర్భగుడి ఉంది కదా మేడారంలో, గర్భగుడి దగ్గర నుంచి మళ్ళీ గద్దెల మీదకి తీసుకుపోయే మ్యాప్, రూట్ మ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ రూట్ మొత్తం యాస్టీజ్ రిహార్సల్స్ చేస్తున్నారు ఇప్పుడు చూడండి. చూడండి అమ్మ, వీళ్ళతో పాటు నేను ఉరకలేకపోతున్నా. ఇప్పుడు అమ్మవారి టెంపుల్ ముంగట వెళ్తున్నాం మనం ఇప్పుడు. అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఇట్లనే ఉంటది, ఏమో ఎట్లా తీయాలనేమో నాకైతే భయం అవుతుంది తలుచుకుంటేనే. సడన్గా ఇట్లా ఆపేస్తారు ఇగో, సడన్గా ఎవరైనా జనాలు వచ్చారు అనుకోండి ఏకదమ్ ఆపేస్తారు. సో అంటే రోప్ అనేది రెండు ఉన్నాయి. సో మధ్యలో ఒక రోప్ ఉంది, మళ్ళీ దీని తర్వాత మధ్యలో ఇంకొక రోప్ ఉంది. మరి చూడండి ఇగో రెండు ఉన్నాయి చూడండి, ఇగో మధ్యలో ఇక్కడ అడ్డంగా ఉంది చూడండి, రెండు రోప్స్ ఉన్నాయి. సో చూడండి ఎంత పెద్ద రోప్ ఉంది. Hi sir, hi hi. So వీళ్ళందరూ అమ్మవారిని తీసుకొచ్చే పోలీస్ అధికారులు చూడండి ఎంత పెద్ద రోప్ కంటిన్యూగా ఆపేస్తాను ఇంట్లోనే చూడండి, మీకు తెలుస్తుంది. ఇగో hi hi sir, hi hi. ఇగో చూడండి ఇగో మొత్తం అమ్మ ఇగో లైన్కి వస్తూనే ఉండరు, వస్తూనే ఉన్నారు చూడండి. ఇగో ఇక్కడ వరకు ఆగిపోయింది ఇగో రోప్ అనేది. ఇంకా మళ్ళీ వెనకాల కూడా పోలీస్ వాళ్ళు ఉన్నారు చూడండి, ఇగో వెనకాల కూడా పోలీస్ వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వీళ్ళు ఎక్కడ పోతారేమో చూద్దాం. సో ఇంత బందోబస్తుగా పోలీస్ అధికారులు ఇగో ఇగో ఇట్లా మన అడ్డం వచ్చిన అనుకో ఎంబడి ఇట్లా ఆపేస్తారు. ఇగో ఇట్లా బ్యారిగేట్ ఉంది కదా, బ్యారిగేట్ నూకేస్తారు. ఇగో ఇట్లా జనాలు వచ్చినా ఏమైనా అడ్డం వచ్చినా ఇట్లా ఏకదమ్ అందరు ఆగిపోతారు, ఆ రోపుని బ్యాలెన్సింగ్ చేస్తుంటారు. అమ్మవారి టెంపుల్ ముంగట ఇది మెయిన్ ఆర్చ్ అమ్మవారి టెంపుల్ పోనీకే చూడండి. ఇగో ఎట్లా వస్తున్నారు చూడండి ముంగడికి, ఇగో ముంగడికి వస్తూనే ఉన్నారు చూడండి. ఇగో నువ్వు కూడా వస్తూనే ఉన్నారు, రోపుని నువ్వు కూడా ముంగడికి వస్తూనే ఉన్నారు. ఇగో మళ్ళీ వెళ్ళిపోతారు ముంగడికి. సేమ్ ఇదే అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఎట్లయితే ఉంటుందో యాస్టీజ్ రిహార్సల్స్ చేస్తున్నారు చూడండి. ఇగో ఇగో చూడండి, ఇగో మళ్ళా ఇక్కడ ముందర ముంగడికి పోతారు, ముంగడికి పోదాం మనం కూడా. ఈ చిలుకల గుట్ట ఇటు నుంచే అమ్మవారిని సమ్మక్క తల్లిని తీసుకొస్తారు ఇరవై తొమ్మిది తొమ్మిదవ రోజు నైట్. ఇక్కడ నుంచి ఏమో సారలమ్మ తల్లి వస్తుంది ఇక్కడ నుంచి మనకు, ఓకేనా? అంటే రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు రేపు ఇక్కడ నుంచి మనకు సారలమ్మ తల్లిని తీసుకొస్తారు. ఇప్పుడు వీళ్ళ ఏదైతే వీళ్ళు రోపు ప్రాక్టీస్ చేస్తున్నారో రేపు సారలమ్మ తల్లిని తీసుకురావడానికి. సో లోపల కూడా పోలీస్ అధికారులు ఉన్నారు చూడండి, I authorities. So వీళ్ళకన్నా పెద్దవాళ్ళు. సో లోపల పోలీస్ వాళ్ళు ఉన్నారు. మెయిన్ వీళ్ళే మెయిన్ అధికారులు వెళ్ళిపోతున్నారు చూడండి. వాళ్ళ వెనకాల వీళ్ళు వెళ్తారో మరేమో చూద్దాం. సో రోప్ అయిపోయినట్టుంది, వదిలేసినారు, రోప్ అయితే వదిలేసినారు. సో రిలాక్స్ అయితే అయిపోయిందా సార్? అయిపోయిందా? సో అయిపోయిందంట. సో రిహార్సల్స్ అయితే అయిపోయినాయి. సో మన గర్భగుడి నుంచి ఇక్కడ వరకు ప్రాక్టీస్ చేసినారు. ఇప్పుడు మనం రికార్డ్ చేసింది. మళ్ళా ఆ ఇంకా పోలీస్ వాళ్ళు అయితే ఎక్కడనే వెయిట్ చేస్తున్నారు. సో అమ్మవారి ఆ టెంపుల్ ముంగటనే వెయిట్ చేస్తున్నారు. కన్నపల్లి ఉంది కదా, సో మళ్ళా కన్నపల్లి నుంచి కూడా సేమ్ రోప్ అనేది రిహార్సల్స్ చేస్తారు. సేమ్ మనం మనం పోయినుండే కదా కన్నపల్లి గుడి కూడా మేము చూపెట్టినా, ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి, మన ఛానల్లో వీడియో ఉంటుంది. కన్నెపల్లి నుంచి మన సారలమ్మ తల్లిని తీసుకొచ్చే పూజారి గారితో కూడా నేను ఇంటర్వ్యూ చేసిన, ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఓకేనా? ఇంకా మేడారంకి సంబంధించిన ప్రతి అప్డేట్లు ఇంకా వస్తూనే ఉంటాయి కంటిన్యూగా. మీరు అందరూ మిస్ అవ్వకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరైతే అన్ని చూడొచ్చు, ఓకేనా? సో ఆల్మోస్ట్ నేను ఇప్పటికే ఒక పది పదిహేను వీడియోలు అయితే అప్లోడ్ పెట్టినా మన ఛానల్, ఓకేనా? అన్ని మీరు చూడండి. అండ్ కొత్త గుడికి సంబంధించిన వీడియో కూడా ఉంది చూడండి. అండ్ ఈ రోజు నైట్ అంటే ఈ రోజు నేను ఇరవై ఏడవ తారీఖు రోజు వీడియో రికార్డ్ చేస్తున్నా. ఈ రోజు నైట్ కూడా సో నైట్ విజువల్ మన మేడారం మొత్తం లైటింగ్ వేసినారు, మస్తు అనిపిస్తుంది. నైట్ విజువల్స్ కూడా డ్రోన్ తో షూట్ చేసి అప్లోడ్ అయితే చేస్తా, ఓకేనా? ఇంకా ఇది ఇక మన పోలీసు వాళ్ళు అయితే ఆ అమ్మవారిని తీసుకొచ్చినప్పుడు రోపు ఎట్లుండాలి ఏందనేది మొత్తం రిహార్సల్స్ అయితే చేస్తున్నారు. అండ్ చాలా మంది నన్ను అడుగుతున్నారు జాతరకు ఓన్ వెహికల్ రావాలన్నా ప్రైవేట్ వెహికల్ బస్సులో రావాలన్నా నన్ను అయితే అడుగుతున్నారు. నన్ను అడిగితే మాత్రం నేను బస్సులో రండి, ఎందుకంటే గుడికి చాలా దగ్గరుంది బస్ స్టాండ్ అనేది, కిలోమీటర్ నరైనా ఉన్నది. మంచి పోయి వాకల మీద నడుచుకుంటూ రావచ్చు మంచిగా. ఎక్కడైనా నేను ఓపెన్ ప్లేస్ దొరికినప్పుడు మీరు అక్కడ ఇట్లా మీరు ఒక షెల్టర్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. మంచిగా వచ్చేటప్పుడు మీరు ఒక కవరు ఇట్లా కొన్ని క్యారీ చేసినారు అనుకోండి షెల్టర్ వేసుకోవడానికి, సో మీకు ఈజీ ఉంటుంది. దర్శనం చేసుకుని వెళ్ళిపోయేటోళ్ళు కూడా ఈజీగా వెళ్ళి వెళ్ళిపోవచ్చు. పొద్దుగాల వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని సాయంత్రం వరకు జాతర మంచిగా తిరిగి మళ్ళీ రిటర్న్ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి వెళ్ళిపోవచ్చు. సో నన్ను అడిగితే మాత్రం మీరు ఈజీగా బస్కి రండి, మంచిగా దర్శనం అయితే అయిపోతుంది, హ్యాపీగా వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు ఓన్ వెహికల్ మీరు కాల్ వచ్చారు అనుకోర్రి, పార్కింగ్ చాలా దూరం ఉంటుంది, దాదాపుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో మీరు వెహికల్ పార్కింగ్ చేసుకొని రావాల్సి ఉంటుంది, మస్తు దూరం నడవాల్సి వస్తుంది. సో అది ఇంకొకటి, ఈడ అన్ని ఫుడ్ ఐటమ్స్ కానీ ఇంకేదన్నా కానీ చాలా కాస్ట్లీగా ఉన్నాయి. సో టిఫిన్ యాభై రూపాయలు, సో మీల్స్ అయితే వన్ ఎయిటీ రూపీస్, ఇట్లా కొంచెం ఎక్కువనే కాస్ట్లీనే ఉన్నాయి. కొంచెం పైసలు కూడా మీరు ఎక్కువ తీసుకోరు, ఎందుకంటే ఇక జాతర కాబట్టి పెద్ద జాతర ఇది మన అందరూ తెలుసు, మన తెలంగాణనే అతిపెద్ద మన మేడారం జాతరనే. సో ఇదే పెద్ద జాతర మన తెలంగాణలో, ఓకేనా?
ఇట్లా మీకు చెప్పాలనుకుంటున్నా. ఇది చాలా మంది నన్ను అయితే ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు, బ్రో ఎట్లా రావాలి ఏందన్నా కూడా డీటెయిల్గా ఒక బ్లాగ్ చేయన్నారు. బట్ కుదరదు, ఎందుకంటే మెయిన్ ఇక్కడ ఈవెంట్ కవర్ చేయడానికి నాకైతే సరిపోతుంది, అలసిపోతున్నా. సో ఇప్పటికే పొద్దున్న ఆరు గంటల నుంచి కంటిన్యూగా వర్క్ చేస్తున్నా. చాలా వీడియోస్ కూడా మన ఛానల్ అప్లోడ్ అయిపోయినాయి, చూడండి. ఓకేనా? ఓకేనా? సో ఇది వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము కూడా తీసుకొస్తా. Thank you.